ఏ ప్రాంతంలో అయితే వందేమాతరం గేయాన్ని బహిష్కరించారో అక్కడ ఉన్న వీధి పేరును వందేమాతరంగా మార్చామని రాజ్యసభ సభ్యుడు సానా సతీష్ బాబు చెప్పారు. రాజ్యసభలో జరిగిన చర్చలో పాల్గొన్న ఆయన తెలుగులో మాట్లాడారు. నాడు భారత జాతీయ కాంగ్రెస్ నేతలు నిర్వహించిన మౌలానా మహ్మద్ జవహర్ పేరుతో ఉన్న ప్రాంతానికి వందేమాతరంగా పేరు మార్చామని తెలిపారు.
వందే మాతర గీతం మాతృభూమిని తల్లిగా చూసే భారతీయ భావనకు ఇది ప్రతీక. పంతొమ్మిది వందల ఇరవై మూడులో నా స్వస్థలమైన కాకినాడలో భారతీయ జాతీయ కాంగ్రెస్ వారు ఏఐసిసి సమావేశాలను పెట్టడం జరిగింది. ఆ సమావేశంలో వందే మాతరం గీతాన్ని బహిష్కరించాలని చెప్పేసి అప్పటి భారతీయ జాతీయ కాంగ్రెస్ అధ్యక్షుడు మౌలానా మహమ్మద్ అలీ జవహర్ ఆ సభ నుండి వాకౌట్ చేశారు. ఆ చేయటం వలన అక్కడ వందే మాతరం గీతానికి జరిగిన అవమానంగా మేము భావించి వందే మాతరం గీతానికి నూట యాభై సంవత్సరము ఉత్సవాలు అక్కడ చేయడం జరిగింది. ఎక్కడైతే బహిష్కరించారో బహిష్కరించిన చోట ఆయన పేరు పెట్టడం జరిగింది. గత నెల నవంబర్ ఏడున చంద్రబాబు నాయుడు గారి ఇచ్చిన పిలుపు మేరకు మేము వందే మాతరం ఉత్సవాలు రాష్ట్ర ప్రభుత్వం మొత్తం చేస్తుండగా మౌలానా అది అలీ వీధి పేరుని మార్చి దాన్ని వందే మాతరం మార్గంగా మార్చడం జరిగింది. ఇది నాకు వచ్చిన అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఇది కేవలం రోడ్డు పేరు మార్పు మాత్రమే కాదు, ఇది భారత జాతీయ చైతన్యానికి ఇచ్చిన గౌరవంగా నేను భావిస్తున్నాను. ఈ అవకాశాన్ని ఇచ్చిన మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. వందే మాతరం, భారత్ మాతాకి జై.